మూడు రకాల చెత్తలను జిల్లా ప్రజలు వేరు చేయాలని జిల్లా collector స్వప్నిల్ దినకర్ జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద శుభ్రం చేసే పనిలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే కార్యక్రమంలో collector బంగ్లాలో శనివారం ఆయన తడి, పొడి, హానికరమైన చెత్తలను వేరువేరు చేసి మున్సిపల్ కార్పొరేషన్ వాహనంలో వేశారు. collector బంగ్లాలో పనిచేసే సిబ్బందికి తడి, పొడి, హానికరమైన చెత్తలపై అవగాహన కల్పించారు. ఏ ఏ చెత్త ఏ డస్ట్బిన్లో వేయాలో అక్కడ పనిచేసే సిబ్బందికి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీల్లో నివసిస్తున్న ప్రజలు మీ మీ గృహాల్లో వినియోగించే వస్తువులలో పనికిరాని చెత్త తీసివేసినప్పుడు తడి, పొడి, హానికరమైన చెత్తలను వేరువేరు చేసి సంబంధిత డస్ట్బిన్లో వేసి శానిటరీ సిబ్బంది ఇంటింటికి వచ్చినప్పుడు అందజేయాలని కోరారు.
ప్రతి ఒక్క ఇంటి ఇంటికి వెళ్ళి చెత్త తీసుకోవడం అంటే డోర్ టు డోర్ కలెక్షన్ మీద ఫోకస్ చేస్తూ సెగ్రిగేషన్ అట్ సోర్స్ అంటే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త, ఈ మూడు రకాల చెత్త మన ఇంటి నుంచినే అక్కడే సోర్స్ దగ్గర ఇంట్లోనే ఈ మూడు రకాల ఈ డస్ట్బిన్స్ పెట్టుకొని మన శానిటరీ వర్కర్కి ఇవ్వాల్సిందిగా ఈసారి మనం ప్రజలకి అందరికీ మీడియా మిత్రుల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
తడి, పొడి చెత్తలను వేరు చేస్తేనే ప్రాసెసింగ్ చేయొచ్చన్నారు. తడి చెత్త నుండి ఎరువులు తయారు చేయడం, కంపోస్ట్, వార్మీ కంపోస్ట్ తయారు చేయడం, పొడి చెత్త రీసైక్లింగ్కు పంపిస్తామన్నారు. హానికరమైన చెత్త అంటే డైపర్స్, శానిటరీ నాప్కిన్స్, మెడిసిన్, గాజు తదితర వస్తువులు హానికరమైనవని తెలిపారు.
తడి చెత్త నుంచి ఎరువులు తయారు చేయడం, కంపోస్ట్ తయారు చేయడం, వర్మీ కంపోస్ట్ తయారు చేయడం, అలాగే పొడి చెత్త అదే రీసైక్లింగ్కి పంపించడం జరుగుతుంది. ఇది కాకుండా హానికరమైన చెత్త అంటే ఇంట్లో ఉన్న డైపర్స్ కానీ, తర్వాత శానిటరీ నాప్కిన్స్, మెడిసిన్స్, ఈ గాజు పెంకులు, ఇలాంటివన్నీ హానికరమైన చెత్త అది ఒక సపరేట్ రెడ్ కలర్ బిన్లో వేయమని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇంట్లో సాధ్యమైన వరకు హోమ్ కంపోస్టింగ్ కూడా చేయమని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఉన్నాయి. మన గతం నుంచి కూడా మనం చేస్తాం, బట్ కానీ ఇప్పుడు మనం ఇంకా భారీగా మనం చేయాల్సిందిగా నేను మీడియా మిత్రుల తరఫున అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
జిల్లా అధికారులతో పాటు జిల్లా ప్రజలు శానిటేషన్ వైపు ఒక అడుగు ముందుకు వేస్తేనే పరిశుభ్రమైన జిల్లాగా తయారు చేసుకోవచ్చన్నారు. భవిష్యత్ తరానికి నీటి, గాలి, మట్టి కలుషితం లేకుండా కాపాడుకోవడానికి దోహదపడుతుందన్నారు.
మన ఆఫీసర్స్తో పాటు ప్రజలు అందరూ ఈ శానిటేషన్ వైపు ఒక్క అడుగు ఇంకా ముందుగా వేస్తే మన srikakulam కి, srikakulam సిటీ కాకుండా srikakulam ఎంటైర్ జిల్లాకి ఒక మంచి పేరు తీసుకురావడానికి మనం కృషి చేయవచ్చు. మన నెక్స్ట్ వచ్చిన జనరేషన్స్కి ఈ water pollution, air pollution, soil pollution నుంచి మనం ఫ్రీడమ్ మనం ఇవ్వచ్చు. Thank you.
ఈ కార్యక్రమంలో municipal corporation commissioner PVVD Prasadarao, health officer doctor Sudheer తదితరులు పాల్గొన్నారు.